అందరికీ నమస్కారం. మైలవరం వీరప్పన్ కృష్ణప్రసాద్ గారు నోరుంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. Telugu Desam పార్టీ నాయకుడు ఏ నాయకుడు మాట్లాడినా, ఏ ఆరోపణ చేసినా పూర్తిగా ఆధారాలతోనే మాట్లాడతాం. అది ఎవరైనా కానివ్వండి. ఈరోజు కృష్ణప్రసాద్ గారు నోటికొచ్చిన మాటలు చెప్పారు. మేము ఈరోజు చూపిస్తూ ఉన్నాం, మీ ప్రభుత్వం ఇచ్చిన లెక్కలే. కృష్ణప్రసాద్ గారు, మీ ప్రభుత్వం ఇచ్చిన లెక్కలే. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం మీ ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం గత ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా నారా లోకేష్ గారు ఉన్న నాయకత్వంలో 23,553 కిలోమీటర్లు సీసీ రోడ్డు వేశాం. కృష్ణప్రసాద్ గారు వినిపిస్తుందా? మీ ప్రభుత్వం ఇచ్చిన లెక్కలే 23,553 కిలోమీటర్లు సీసీ రోడ్. అలాగే 11,000 కిలోమీటర్ల పైచిలుకు గ్రావెల్ రోడ్లు. ఇది మేమేదో మీలాగా నోటికొచ్చిన లెక్కలు చెప్పట్లేదు కృష్ణప్రసాద్ గారు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం మీ ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు మేము చూపిస్తూ ఉన్నాం. మేము చెప్పే ప్రతి లెక్కకి కూడా, మేము చెప్పే ప్రతి ఆరోపణకి కూడా ఆధారాలతో వస్తాం. ఈరోజు మీరు ఏదో చెప్పారు 8900 కిలోమీటర్లు వేశామని. మీ దగ్గర ఏదైనా ఆధారం ఉందా? మీరు వేశామని చెప్పి నిరూపించగలిగే ఆధారం ఏదైనా మీరు చూపించగలరా? మీరు ఎక్కడికైనా మీరు డిబేట్ పెడితే అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మీడియా మిత్రులు కూడా చెప్తా ఉన్నాం, మేం గతంలో ఏదైతే సీసీ రోడ్లు వేశామో, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ పనులైనా చేశామో ఆ పనులన్నిటికి కూడా డిబేట్ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడికైనా మేము చర్చకు వస్తాం. ఏంటి మాట్లాడుతూ ఉన్నారు? జంతువులే. ఎస్, మేము జంతువులమేనండి. మేము పెంపుడు జంతువులం. ప్రజలు మాకు ఒక పని చేస్తే వాళ్ళకి తిరిగిచ్చే ఆవులు లాంటి వాళ్ళం, అట్లాగే కుక్కల్లాంటి వాళ్ళం. ప్రజలు మాకు చేస్తే దానికి విశ్వాసంగా ఉండేవాళ్ళం. మీకులాగా క్రూర మృగాల్లాగా మిమ్మల్ని గెలిపించిన ప్రజల్ని దోచుకునే వాళ్ళమో దాచుకునే వాళ్ళమో కాదు. మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు మైలవరం MLA గా అయిన తర్వాత 26 మాసాల్లో ఈ Andhra Pradesh రాష్ట్రానికి తలకోన్ కొండపల్లి బొమ్మ, కొండపల్లి బొమ్మ ఉనికిని కోల్పోయేలా పునికి చెట్టును కూడా మాయం చేసిన ఘనత మీకే దక్కుతుంది మైలవరం వీరప్పన్ గారు. ఈరోజు కొండపల్లి బొమ్మ తయారు చేసే పునికి చెట్టు మాయమైపోయింది, కనబడిన పరిస్థితి.
కొండపల్లి అడవుల్లో అక్రమ మైనింగ్ పేరుతో నీ అనుచరులు ఎలాంటి మైనింగ్ చేస్తా ఉన్నారో మీడియా మిత్రుల సాక్షిగా ప్రజలకు చూపించాం. ఈరోజు మీ మీద ప్రజలు కూడా ఎదురు తిరిగే పరిస్థితులు ఉన్నాయి. మీరా ఈ మా గురించి మాట్లాడేది? షాబాద్ జక్కంచెర్లలో గ్రావెల కొండలు మాయమైపోయినాయి. మీరు శాసనసభ్యులుగా వచ్చిన తర్వాత మీరు Telugu Desam పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నిరంతరం అక్రమాలు చేస్తూ అక్రమ సంపాదన పాల్పడే మీరు మా గురించి మాట్లాడుతూ ఉన్నారా? మీ చేష్టలు, మీ వికృత చేష్టలు ఎలా ఉన్నాయో మీరు ప్రతినిధులుగా పెట్టుకున్న మీ అనుచరులు ఏదైతే మైలవరం నియోజకవర్గంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామానికి మీ అనుచరులుగా పెట్టుకున్న, మీ ప్రతినిధులుగా పెట్టుకున్న మీ అనుచరుల వికృత చేష్టలు పత్రికల ద్వారా ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు మైలవరం ప్రజలు పూర్తిగా మిమ్మల్ని తరిమి తన్నేసే పరిస్థితి కనపడతా ఉంది. వాటి నుంచి దాచుకోవటానికి ఏదైతే మీరు అక్రమ మైనింగ్ చేసి సంపాదించిన అక్రమాస్తులు కాపాడుకోవటం కోసం మీరు పెద్దిరెడ్డి గారిని పొగుడుతారో ఏం చేసుకుంటారో మాకనవసరం. మీరు పెద్దిరెడ్డి గారితో కలిసి మీ అక్రమ వ్యాపారాలను కాపాడుకోవడం కోసం 100 చేష్టలు చేసుకోండి. మా నాయకుల మీద మా నాయకుడి పేరు పెట్టి పలికే అర్హత కూడా లేని మీరు మా నాయకులు విమర్శిస్తే ప్రజలు, Telugu Desam కార్యకర్తలు మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. ఈరోజు అధికారంలో ఉన్నాం కదా అని అహంకారంతో, అధికారం అలంకారం కావాల్సింది అహంకారం అయింది. మీరోజు మీ సాటి శాసనసభ్యులు మంత్రులు మాట్లాడుతూ ఉంటే ఆ పంచాంగమే మీ పంచాంగంలా కనిపిస్తూ ఉంది. మీరే చెప్తా ఉన్నారు నేను మాట్లాడే మాటల్ని మా అమ్మాయే అంటుందని. అంటే మీరు ఎంత దిగజారిపోయారో గమనిస్తూ ఉన్నాం. గత శాసనసభ్యుడు మాజీ మంత్రి మైలవరానికి చేసిన అభివృద్ధి ఎంతటితో కూడా మీరంతా గమనించారు. ఎలాంటి అభివృద్ధి చేశామో మైలవరం నియోజక ప్రజలు చెప్తా ఉన్నారు. మీరు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ప్రతి మాట అబద్ధం. ఈరోజు మైలవరం నియోజకవర్గంలో నీ అనుచరులతో, నీ భావమర్దితో, నీ మంది మార్బలంతో మైలవరం నియోజకవర్గానికి మీరు ఒక వీరప్పనైతే మీ అనుచరులు కూడా ఒక దారి దోపిడీదారులా తయారయ్యి మైలవరం నియోజకవర్గాన్ని దోచేస్తున్నారనేది ప్రజలందరికీ తెలిసిన విషయం. మీరోజు మీ తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం అభాండాలు వేయటం. నారా లోకేష్ గారి గురించి మాట్లాడతారా? మంత్రిగా ఉండి అనేక కేంద్ర ప్రభుత్వ అవార్డులు పొందిన లోకేష్ గారు అవినీతి మచ్చలేదు, నీకులాగా సిబిఐ కోర్టులోనో సిబిఐ కేసుల్లోనో ఉన్న వ్యక్తి కాదు, రేపో ఎల్లుండో ఈడీలో అరెస్ట్ అయ్యే వ్యక్తి కాదు ఆయన.
ఈరోజు ఈడీ కేసులో నువ్వు ఒక ముద్దాయివే, అటువంటి నువ్వు నారా లోకేష్ గారి గురించి మాట్లాడతావా? అసలు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన పేరెత్తే అర్హత కూడా లేని నువ్వు ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం, Telugu Desam పార్టీ నాయకుల మీద కానీ Telugu Desam పార్టీ కార్యకర్తల మీద కానీ ఎటువంటి అవాకులు చవాకులు పేర్లా కూడా మిమ్మల్ని ఉరికురికిచ్చి కొట్టే పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఈరోజు మీరు ఏదైతే పెద్దిరెడ్డి గారిని పొగడాలనుకుంటా ఉన్నారు, మీ అక్రమ మైనింగ్ ద్వారా మీ సంపాదన కాపాడుకోవాలనుకుంటా ఉన్నారు, అటువంటి మీరు మీ పొగుడుకోండి, మేమేం కాదంటలేదు. మీరు మా నాయకుల్ని, మా నాయకుడు ఎవడైనా కూడా మీ ఏది చెప్పినా, ఈరోజు రహదారుల గురించి చెప్పినా, మీ అభివృద్ధి చెప్పినా కూడా మా దగ్గర పూర్తిగా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటుంది. కృష్ణప్రసాద్ గారు with documentary evidence Telugu Desam party నాయకుడు మీడియాలో మాట్లాడతాడు, ప్రజల ముందుకు వెళ్తాడు తప్ప మీకులాగా అబద్ధాలు చెప్తూ ఏదో మేము చేసేసాం చేసేసామని చెప్పే విధంగా కాకుండా పూర్తిగా నిబద్ధతతో వెళ్తాం, నిజాలతో పట్టుకునే ప్రజల దగ్గరికి వెళ్తాం తప్ప మీకులాగా మాయ చేసి మసిపూసి మారేడుకాయ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంకొకసారి మిమ్మల్ని పూర్తిగా ఈ హెచ్చరిస్తూ ఉన్నాం, ఏదైతే అవాకులు చవాకులు మాట్లాడొద్దు, అసభ్యకర పదజాలంతో మాట్లాడవద్దు, మాట్లాడితే మిమ్మల్ని ఉరికించి ఉరికించి కొట్టే కూడా పరిస్థితి కూడా కనపడతా ఉంది మా కార్యకర్తల నుంచి. ఈరోజు మీకు భయపడటానికో మీ పోలీసు వ్యవస్థకు భయపడటానికో కూడా కార్యకర్తలు సిద్ధంగా లేరు. అన్నిటికీ తెగించి మీరు నిన్న చూసాం, కొండపల్లి అక్రమ మైనింగ్ చూపిస్తాకెళ్ళిన దేవినేని ఉమామహేశ్వరరావు గారి మీద మీరు ఎటువంటి కార్యక్రమాలకు పాల్గొన్నారు. ఎవరైతే దాడి జరిగిందో దాడికి జరిగిన వ్యక్తి మీదే దాడి గురికెళ్ళిపోయాడని ఆయన మీద కేసు కట్టి ప్రజల దృష్టిలో మీరు ఎంత పలసన అయిపోయారో కనబడతా ఉంది. మరింత పలసన కాకుండా ఉండటానికి రోడ్డెక్కి మీరు రెండు మాటలు మాట్లాడకుండా ఉంటే బాగుంటుందని మీకు హితవు చెప్తా ఉన్నాం. అట్లాగే మీ దగ్గర ఏమైనా దమ్ము ధైర్యం ఉంటే, మీ ప్రభుత్వం చేసిందనే ధైర్యం మీకుంటే మీరు డాక్యుమెంటరీతో ఎవిడెన్స్తో రండి, మేము చర్చకు సిద్ధం. అంతే తప్ప అవాకులు చవాకులు పేలొద్దని, అబద్ధాలు అసత్య ప్రచారాలు చేయొద్దని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.